హలో ఫ్రెండ్స్, నేను Mee Bezawada ammayi. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. ఈరోజు రిషి స్కూల్లో krishnastami సెలబ్రేషన్స్, అందుకే రిషిని కృష్ణుడిలాగా రెడీ చేశాను. మా రిషి కృష్ణుడి గెటప్లో ఎలా ఉన్నాడో ఒకసారి కామెంట్ చేయండి.
ఈరోజు వీడియోలో అయితే రిషికి పంచ ఎలా కడతానో చూపిస్తాను. అదే dhoti స్టైల్లో కడుతున్నారు కదా, ఆ పంచ అయితే చూపిస్తాను. దీనికోసం నేను పంచ అయితే ఏం యూజ్ చేయట్లేదు, చున్నీ కూడా యూజ్ చేయట్లేదు. ఒక లంగా అయితే తీసుకున్నాను, ఇది వాళ్ళ అక్కదనమాట.
ఈ లంగా అయితే శారీతో స్టిచ్ చేశాను అనమాట. కొంచెం క్లాత్ మిగిలితే దాన్ని పక్కన పెట్టాను, ఎప్పుడైనా యూజ్ అవుతుంది కదా అని. దాంతో అయితే నేను కిరీటం కూడా రెడీ చేశాను. ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేస్తాను. ఫస్ట్ వచ్చేసి మనం లంగానైతే నార్మల్గానే కట్టేసుకోవాలి. నెక్స్ట్ ఇలా బ్యాక్ టర్న్ చేసేసుకుని కింద బార్డర్ ఉంటుంది కదా, ఆ బార్డర్ని మిడిల్లో పట్టుకుని రెండు కాళ్ళ మధ్యలోంచి ముందు వైపుకి తీసుకురావాలి. చూసారు కదా, మనకి ఇప్పుడు చక్కగా రెండు బోర్డర్ లాగా వచ్చాయి కదా. మనం నీట్గా సర్దుకుని పైకి తీసుకొచ్చి పైన దోపేసుకోవాలి.
చూసారు కదా, మనకి ఇప్పుడు లంగా అయితే ధోతి ప్యాంట్ లాగా కన్వర్ట్ అయిపోయింది. ఇప్పుడు రెండు బార్డర్స్ పైకి వచ్చాయి కదా, ఈ పై నుంచి కాలు కింద వరకు కూడా నీట్గా సర్దుకుంటూ అడుగునైతే ఒక పిన్నిస్ పెట్టుకోవాలి.
ఈ పిన్ పెట్టేటప్పుడు బ్యాక్ సైడ్లో ఎక్స్ట్రా కూడా ఉంటుంది లంగా, దాన్ని కూడా ఇలా అంచు లోపల వైపుకి పెట్టేసుకుని ఇక్కడైతే మనము టైట్గా పిన్ పెట్టుకోవాలి. లేదంటే కనుక నడిచేటప్పుడు కాళ్ళ కిందకు వచ్చేస్తూ ఉంటుంది. ఇలాగే మనం రెండో కాలుకు కూడా పిన్ పెట్టేసుకోవాలి. ఒకవేళ మీకు ప్యాంట్ టైట్గా కావాలనుకుంటే కనుక మధ్యలో కూడా కొన్ని కొన్ని పిన్స్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా లూజ్గానే వదిలేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఒక చున్నీ తీసుకున్నాను, లైట్ కలర్ది, చిన్న బార్డర్ ఉన్నది. మొత్తం డ్రెస్ అంతా కూడా పైన కిరీటం, ధోతి ఇవన్నీ కూడా పర్పుల్ కలర్ తీసుకున్నాను కదా, దీనికి లైట్ కలర్లో ఉంటే బాగుంటుందని ఈ చున్నీని అయితే సెలెక్ట్ చేసుకున్నాను. ఈ చున్నీని అయితే మధ్యలోకి ఫోల్డ్ చేసి నడుం దగ్గర ఒక సైడ్కి ముడేస్తాను అనమాట. పంచకడ్డం అయితే ఇంతే ఫ్రెండ్స్, చాలా ఈజీగా కట్టేయచ్చు. నెక్స్ట్ వీడియోలో కిరీటం చేయడం చూపిస్తాను. Thanks for watching, bye bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.